పార్టీకి వెన్నుపోటు తగిలింది అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? పార్టీకి వెన్నుపోటు తగలడం ఏంటి? ఈ పరిస్థితిని ఎవరు తీసుకొచ్చారు? మెరుపు వేగంతో రంగంలోకి దిగి తోలు ఒలిచేశారు చంద్రబాబు అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? చంద్రబాబు మెరుపులాగా ఎక్కడ స్పందించారు? ఎవరిపై ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. నెల్లూరు పార్లమెంటు నుంచి కానీ ఒంగోలు నుంచి కానీ పోటీ చేయడానికి ఇష్టం లేదని మాగుంట శ్రీనివాసులురెడ్డి tdp అధిష్టానానికి తేల్చి చెప్పినట్లు తెలిసింది. ఈ ప్రభావం కావలి నియోజకవర్గంపై పడింది. కావలి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని బీఎంఆర్ నిర్ణయం తీసుకున్నారు. అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నెల్లూరు లేదా ఒంగోలు పార్లమెంటు స్థానానికి మాగుంట శ్రీనివాసరెడ్డిని బరిలోకి దింపాలని అధిష్టానం ఆలోచించింది. నెల్లూరు పార్లమెంటు నుంచి పోటీ చేయాలని బీఎంఆర్తో సహా నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని అసెంబ్లీ అభ్యర్థులంతా మాగుంటను కోరారు. ఒకవేళ ఆయన నెల్లూరు నుంచి ఇష్టపడకపోయినా ఒంగోలు నుంచి పోటీకి సిద్ధపడాలని అధిష్టానం కోరింది. అయితే రెండు చోట్ల నుంచి పోటీ చేయడం తనకి ఇష్టం లేదని మాగుంట అధిష్టానానికి చెప్పినట్లు సమాచారం. మాగుంట వైసీపీ తీర్థం పుచ్చుకుంటారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పోటీకి విముఖత చూపడంతో ఆ ప్రచారానికి బలం చేకూరింది. మాగుంట నిర్ణయంతో టీడీపీలో రెండు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థి అవసరం ఏర్పడింది. బీదా కూడా ఎమ్మెల్యేగానే పోటీ చేస్తా అని చెప్పడంతో ఒంగోలు నుంచి బలమైన అభ్యర్థిని బరిలోకి దించాల్సిన అవసరం ఏర్పడింది. ఇలాంటి పరిస్థితులను ముందే ఊహించిన అధినాయకత్వం దర్శి ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి సిద్ధా రాఘవరావుని ఒంగోలు ఎంపీగా ఖరారు చేసింది. మాగుంట పోతాను అన్నప్పటి నుంచే సిద్ధాను ప్రత్యామ్నాయంగా పెట్టుకుంది. ఒంగోలు నుంచి బరిలోకి దించే అవకాశాలను పరిశీలించి సిద్ధం చేసుకుంది. మాగుంట పోటీకి విముఖత చూపడంతో దర్శి ఎమ్మెల్యే సిద్ధాను రణరంగంలోకి తీసుకుని రావడం ఫైనల్ అయ్యింది. మరొక పక్క దర్శి tdp కార్యకర్తల్లో అత్యధికులు సిద్ధానే కోరుకుంటున్నారు. సిద్ధా కుటుంబం సైతం దర్శి నియోజకవర్గాన్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. ఈ క్రమంలో రాఘవరావుని ఒంగోలు ఎంపీగా పంపి దర్శి నుంచి సిద్ధా కుమారుడు సుధీర్ బాబుని ఫైనల్ చేశారు. ఏది ఏమైనా మాగుంట నిర్ణయం దర్శి టీడీపీలో కలకలం రేపింది. ఒంగోలు లోక్సభ పరిధిలో వైశ్య సామాజిక వర్గ ఓటర్లు 1.5 లక్షల పైగా ఉండడంతో ఆర్థికంగా బలవంతుడు కావడంతో సిద్ధా గెలుపు తలుపు తట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ క్రమంలో రాఘవరావుని ఒంగోలు ఎంపీగా పంపి దర్శి నుంచి సిద్ధా భార్య సిద్ధలక్ష్మి పద్మావతిని ఫైనల్ చేశారు. ఏది ఏమైనా మాగుంట నిర్ణయం దర్శి టీడీపీలో కలకలం రేపిందని చెప్పాలి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.